హాయ్ అండి.
అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నారు చెప్పు?
ఎగ్జిబిషన్కి.
ఒకటే గోలండి, పొద్దున్నుంచి పడుకొని అట్లా తిని అట్లా ఎగ్జిబిషన్కి వెళ్ళాలి.
చీరాల ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం.
ఎగ్జిబిషన్
అమ్మమ్మ
అమ్మమ్మ కూడా వస్తుంది.
అమ్మమ్మ చాలని చెప్పావు, మళ్ళీ వస్తున్నా.
ఎగ్జిబిషన్కి వెళ్ళాలి, ఎక్కడికి తీసుకెళ్ళట్లా. మేము చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉన్నాం, హాలిడేస్ ఇచ్చారని ఏడుస్తున్నారు.
అవును, రోజు ఇంట్లో ఉండి బోర్ కొడుతున్నా అందుకనే.
ఒంట్లో బాగాలేక ఎక్కడికి తీసుకెళ్ళలేదు. అందరూ అయిపోయింది, రెడీ అయిపోయింది.
అవును,
మా అమ్మ రెడీ అవుతుంది. మా ఆయనేమో ఆటో తీసుకురావడానికి వెళ్ళాడు. చూపిస్తాను అక్కడ వీళ్ళు ఏమేమి ఎక్కుతారో ఏమేమి ఉందో చూపిస్తాను వీడియోలో, చూడండి బాగుంటుంది.
ఎగ్జిబిషన్ జెండు బిళ్ళ ఎక్కుతా, అన్ని ఎక్కుతా.
ఏదైనా భయపడకుండా ఎక్కిద్ది మా అమ్మాయి, అస్సలు భయపడదు.
కాదు, ఎగ్జిబిషన్కి వెళ్ళి ఫస్ట్ వెళ్ళానే జెయింట్ బిల్లు ఎక్కుతామంటుంది.
అన్నీ ఎక్కిద్ది, ఒక్కటి కూడా భయం అందు. పాపం చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉండి.
ఒక్క ఒక్కటైనా ఒక్కటైనా ఇరిపోయిను. అన్నీ ఎక్కేస్తారంట, ఎగ్జిబిషన్లో ఉన్నవన్నీ ఎక్కేస్తారంట.
అప్పుడు ఇంకంతే.
సరే అక్కడికి వెళ్ళాక చూపిస్తాను చెప్పు, బాయ్ చెప్పండి.
Bye, see you, tata, good night.
అక్కడ అన్నీ చూపిస్తాను. Video చూపించావు అక్కడ.
పడుకోండి,
పడుకుంటా పడుకుంటే మన వీడియో ఎలా చూస్తారు?
తర్వాత చూస్తా కాబట్టి.
పొద్దున చూడాలంట. ఆటో తెచ్చాడు డాడీ, చూడు చూపిస్తానండి అక్కడ ఆటోలో వెళ్ళేటప్పుడు అంతా.
Hi friends, మీరు బాగున్నారా?
hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఎగ్జిబిషన్కి
ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. ఫుల్ వీడియోలు మా వ్లాగ్లో ఉంటుంది చూడండి, shalini daily vlogs ఉంటుంది చూడండి. హాలిడేస్ ఇచ్చారని ఏడుస్తున్నారు, వెళ్ళాలి వెళ్ళాలని చెప్పి తీసుకెళ్తున్నాను.
బాగుంటది. జెయింట్ బిల్లు ఎక్కుతాం.
బాగోలేక ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఇదే ఫస్ట్ బయటికి తీసుకొని వెళ్ళడం. ఈరోజు హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ముగ్గురికి బాగుండలేదు. వెళ్తున్నాం. ఎగ్జిబిషన్లో జరిగేవి అవన్నీ నా ఛానల్లో ఫుల్ వ్లాగ్లో ఉంటుంది చూడండి, బాగుంటుంది. ఎక్కడ ఏ ఊర్లో ఎగ్జిబిషను?
చీరాల చీరాల బాపట్ల పెట్టారు, కానీ మేము చీరాల వెళ్తున్నాం.
చీరాల్లోనే. అవును కదా.
ఆ బాబ
నువ్వేమేమి కొనుక్కున్నావు, ఏమేమి ఎక్కువ అన్నీ చూపించాలి, సరేనా?
బాపట్ల అప్పుడే కట్టలా.
సరే, నువ్వేమేమి ఎక్కువ ఏమేమి కొనుక్కున్నావు అన్నీ చూపించాలి.
ఓకే, ఫుల్ వీడియోలో బాయ్ బాయ్ బాయ్
ఫుల్ వీడియోలో ఉంటుంది చూడండి. బాయ్ చెప్పు. బాయ్. మీరు ఎవరు వెనక్కి కనబడట్లా, ఆటోలో ఉన్నాం, కనబడట్లా తల్లి.
పెట్రోల్ మళ్ళీ పెట్రోల్ అయిపోతే మధ్యలో ఆగిపోతాం.
పెట్రోల్ బంక్ దగ్గర ఆపుదాం.
అయిపోతే మమ్మీ పిల్లలు లేకుండా
టికెట్కి వెళ్తున్నారు.
అమ్మ
అదిగో ముందుంది, పదండి.
ఏం లేవు.
అమ్మమ్మ ఇదిగో.
బోట్ లేదు, అయినా ఆపేశారు. ఇదిగో
బోట్ లేదా? బోట్ ఆపేశాడు. ఆపేసాను. ఇది ఎక్కుతాము,
ఆగా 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 ఆగా.
ఇది ఎక్కుతాము.
Jessie bye bye.
అటు కట్టెక్కు.
ఇద్దరు చెరొకట ఒక్క దాంట్లో ఎక్కచ్చు,
దాంట్లో ఎక్కారు అటు.
ఎక్కనీలే.
ఎందుకే ఒకదాని ఇరికి.
కూర్చో, మధ్యలో కూర్చో, మధ్యలో కూర్చో. బాగుందా?
చిరిగి తిప్పేస్తారు.
అది చూడు.
ఇటు చూడు, ఇటు చూడు. గట్టి పట్టుకో, పట్టుకో దాన్ని, గట్టిగా పట్టుకోండి.
బాయ్.